శుక్రవారం ఉదయం దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు నాయకులు, కార్యకర్తలు, పలు సంస్థల ప్రతినిధులు, ప్రజలు, అధికారులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను సవినయంగా ఆలకించిన చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని, వాటిలో భాగంగానే పెంచిన పింఛన్ 4,000 రూపాయలతో పాటు గత 3 నెలల పింఛన్ వ్యత్యాసం 3,000 రూపాయలు కూడా కలిపి మొత్తం 7,000 రూపాయలను జూలై 1వ తేదీన పింఛన్ లబ్ధిదారులు ఇంటి వద్దకే అందజేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. అదేవిధంగా బాబు సూపర్ 6 పథకాలను కూడా అమలు చేసి రాష్ట్రంలో అభివృద్ధితో కూడిన సంక్షేమ పాలనను అందించడమే తమ ఉమ్మడి ప్రభుత్వ లక్ష్యమని చింతమనేని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, మాగంటి మిల్లుబాబు, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్, కొనగళ్ల శివమణిగౌడ్ సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంజాబ్ కూడా తీసుకొచ్చారు ఆదివారం తీసుకొచ్చి.
రామన్న, మీ నలుగురు లోపల ఉన్నాడే.
పేర్లు రాశారా లేదా? అన్నింటి మీద పేర్లు రాశారా? ఏం కాదు. ఎందుకు? ఏం పని మీద వచ్చారు చెప్పండి?
వీళ్ళందరూ వీళ్ళందరూ ఒకసారి మేము కూడా వస్తాం.
నేను ఊళ్ళోకి వస్తానని చెప్తున్నా కదా. నేను ఊళ్ళోకి వస్తానని చెప్తున్నాను కదా.
Sir okay sir.
దాన్ని వర్కౌట్ చేయండి అర్జెంట్గా.
Sir okay sir.
ముందుకు పంపించండి, ఒకే కలరా?
జాయిన్ అయిపోయావా? ఫోటో ఫోటో దిగు. అరే, ఆడు బరువు ఎక్కువ పడేసిన చూడు. ఎస్సీ చెప్పారా?